ఈ వీడియోలో మనం kaushalam exam రిలేటెడ్గా లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే, so Kaushalam head head office ఉంటుంది కదా, హెడ్ ఆఫీస్ నుంచి కొంతమందికి ఎయిటీ పర్సెంట్ అలాగా వచ్చిన వాళ్ళు ఉంటారు కదా ఎగ్జామ్లో, వాళ్ళకి డైరెక్ట్గా కాల్ చేసి మీకు త్రీ మంత్స్ ట్రైనింగ్ ఉంటుంది అని చెప్పారంట. సో దీని గురించి మనం మాట్లాడదాం. అలాగే ఆధార్ not found వాళ్ళకైతే సొల్యూషన్ అయితే వచ్చేసింది. So Aadhaar not found error వచ్చింది కదా మీరు కౌశల్యం సర్వేలో రిజిస్టర్ చేసుకునేటప్పుడు. సో మీకేం చేయాలనే వీడియోలో డిస్కస్ చేస్తున్నాం. అలాగే చాలామందికి మార్క్స్ తక్కువ వచ్చాయి, మేము రీషెడ్యూల్ చేసుకోవాలనుకుంటున్నాం, చేసుకోవచ్చా అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. అలాగే కొంతమందికి ఇక్కడ ర్యాంక్ ఉంది కదా, మనకి లీడ్ బోర్డులో ర్యాంక్స్ ఉన్నాయి కదా, టాప్ ర్యాంక్లో ఉన్న వాళ్ళకి మాత్రమే జాబులు ఇస్తారా, లేదు ర్యాంక్ మెయింటైన్ చేయకపోతే జాబులు రావా అనేది చాలామంది డౌట్ ఉంది. చాలామంది ఇంకో క్వశ్చన్ ఏంటంటే, ఇది ఎగ్జామ్ పాస్ అయితే చాలు, కట్ ఆఫ్ మార్క్స్ అన్ని ఎగ్జామ్ పాస్ అయిపోతే మాకు జాబ్ డైరెక్ట్గా ఇచ్చేస్తారా, మళ్ళీ ఏదైనా నెక్స్ట్ ప్రాసెస్ ఉంటుందా మధ్యలో అని చెప్పి చాలామంది కామెంట్ చేశారు. అలాగే కోర్సెస్ ఏ విధంగా ఎన్రోల్ చేసుకోవాలి దాని గురించి కూడా మనం ఈ వీడియోలో అయితే డిస్కస్ చేద్దాం. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Raja. So welcome to my YouTube channel. So ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూసుకున్నారో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన హైప్ బటన్ ఉంటుంది, పాయింట్స్ ఇవ్వండి మీకు ఈ వీడియో కానీ నచ్చితే. ఓకే, సో ఇప్పుడు ఫస్ట్ ఆధార్ not found ఉన్నదానికి సొల్యూషన్ అయితే వచ్చేసింది. సో మనకి చాలామందికి ఆ కౌశల్యం వెబ్సైట్లో రిజిస్టర్ అయ్యేదానికి ట్రై చేస్తుంటే మన ఆధార్ నంబర్ ఎంటర్ చేస్తుంటే not found అని ఎర్రర్ వస్తుంది. ఓకే, దానికి ఇప్పుడు ఆ మన కౌశల్ నేనేం చెప్పాను చాలా వీడియోస్లో, ఆధార్ not found వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, సర్వే పార్టిసిపేషన్ చేసుకోవాలి మళ్ళీ అని చెప్పాను. సో అప్పుడు ఓటీపీ చాలామంది మాకు పని చేయలేదన్న, ఓటీపీ ఎంటర్ చేస్తుంటే అవ్వలేదు అని చెప్పారు. సో ఈ రోజు అయితే వర్క్ అవుతుంది, ఓటీపీ అనేది వర్క్ అవుతుంది. మీరు ఆ కౌశల్యం సర్వేలో ఆ వెబ్సైట్లోకి వెళ్ళి మీ ఆధార్ నెంబర్తో అథెంటికేట్ అవ్వండి, ఓటీపీ వస్తుంది. కానీ ఇక్కడ మీ మొబైల్ నెంబర్ ఏదైతే ఇంతకుముందు ఇచ్చారు కదా, అది అదే నెంబర్ ఇస్తే మాత్రం మీకు మొబైల్ ఓటీపీ రాదు. మీరు ఏం చేయాలంటే మొబైల్ నెంబర్ కొత్తది, మెయిల్ ఐడి కూడా కొత్తది ఇవ్వండి. సేమ్ ఆల్రెడీ ఇంతకుముందు మీరు సర్వే చేసుకునేటప్పుడు ఇచ్చింటారు కదా, అది ఇస్తే వర్క్ అవ్వదు. మీరు కొత్త మొబైల్ నెంబరు, కొత్త mobile number mail I D use చేసుకొని రిజిస్టర్ అవ్వండి. సో రిజిస్టర్ అయిన తర్వాత సబ్మిట్ అనేది అవ్వాలండి. సబ్మిట్ అయిన తర్వాత మీకు మెసేజ్ వస్తుంది, అది చెక్ చేసుకోండి. ఇక్కడ చాలామంది డౌట్ ఏంటంటే ఇది గవర్నమెంట్ జాబా ప్రైవేట్ జాబ్ అంటే, ఇది కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ కాదు, టూ టూ హండ్రెడ్ పర్సెంట్ ఇది ప్రైవేట్ జాబ్సే, గవర్నమెంట్ జాబ్ కాదు. చాలామంది రిజర్వేషన్ ఉందన్న మాకు, సో ఇంత ఇన్ని మార్క్స్ వచ్చాయి, నాకు ఏదైనా జాబ్ జాబ్ గ్యారెంటీ అని చెప్పి అడుగుతున్నారు. అలా జాబ్ గ్యారెంటీ అనేది మీకు ఎగ్జామ్లో స్కిల్ అసెస్మెంట్లో మార్క్స్ వచ్చా అంటే ఇన్ని ఇంత పర్సెంట్ వచ్చిన జాబ్ గ్యారెంటీ ఏం కాదు. ఓకే, సో ఇది ప్రైవేట్ జాబు, మీరు ఖచ్చితంగా సచివాలయంకి వెళ్ళే రాయాలి. చాలామంది అడుగుతున్నారు మీ ఇంటి దగ్గర నుంచి రాసుకోవచ్చు ఎగ్జామ్ అనేది. ఈ అసెస్మెంట్స్ ఎగ్జామ్ అనేది మీరు సచివాలయంకి వెళ్ళే రాయాలి. మీకు టైము మెసేజ్లు వస్తాయి మీ ఫోన్లకి, వాటిని చూసుకొని వెళ్ళి రాయాలి. తర్వాత చాలామంది ఇంకొక డౌట్ ఏంటంటే ఈ ర్యాంక్స్ అనేది ఉంది కదా, ఇప్పుడు మనకి లీడ్ బోర్డ్లో ఈ ర్యాంక్స్ మెయింటైన్ చేయాలంటే నేను ఏం చెప్పాను, ఖచ్చితంగా మీరు డైలీ అనేది ఈ వెబ్సైట్కి లాగిన్ అవ్వాలి. కొంతమంది సచివాలయంకి వెళ్ళి లాగిన్ అయ్యారంటే అక్కడ కాదు, మీకు kaushalam exam రాస్తారు కదా, అది వెబ్సైట్ మీ మొబైల్లో లేదా మీ ల్యాప్టాప్లో మీరు లాగిన్ అవ్వాలి. అలా అని చెప్తే నేను కొంతమంది ఏం చేస్తారు, డైరెక్ట్గా సచివాలయంకి వెళ్ళి వాళ్ళు అడిగారంటే ఇక్కడికి వచ్చి మేము డైలీ లాగిన్ అవ్వాలి, మాకు పాయింట్స్ వస్తాయని చెప్పి. మీరు ఈ వీడియోని కంప్లీట్గా చూడండి, ఏదైనా ఒక ఇన్ఫర్మేషన్ వస్తే అది రైట్ అయినా రాంగ్ అయినా కంప్లీట్గా డిసి చూసిన తర్వాత డిసైడ్ చేసుకోండి మీ ఒపీనియన్. అసలు సగం ఒక ఒక వీడియోలో ఒక సగం ఒక క్లిప్ చూసేసి మీకు మీరు అనాలిసిస్ చేసుకుంటే ఎవరేం చేయలేరు. సో అది సో మీరైతే మీ మొబైల్లో లాగిన్ అయ్యి ఆ కౌశల్యం వెబ్సైట్లో మీ మెయిల్ ఐడి మీకు పాస్వర్డ్ అంటే లాగిన్ అయితే డైలీ టెన్ పాయింట్స్ యాడ్ అవుతాయి. అలాగే మీరు కోర్సెస్ అనేది ఎన్రోల్ చేసుకోవాలి. కోర్సెస్లో కూడా అన్ని కోర్సెస్ అనేది వర్క్ అవ్వట్లేదు, కొన్ని మాత్రమే వర్క్ అవుతున్నాయి. వాటిని క్లిక్ చేస్తే మీకు థర్డ్ థర్డ్ వెబ్సైట్ అంటే నెక్స్ట్ వేరే ఎక్స్టర్నల్ సైట్ ఓపెన్ అవుతుంది. దాంట్లో అకౌంట్ క్రియేట్ చేసుకోవాలి. క్రియేట్ చేసుకున్న తర్వాత మీరు ఆ పర్టికులర్ కోర్స్ని ఎన్రోల్ అవ్వాలి. దానికి మళ్ళీ క్విజెస్ ఉంటాయి. ఆ కోర్స్కి ఏదైతే ఉంటుందో ఆ క్విజ్ అసెస్మెంట్స్ అనేది కంప్లీట్ చేసిన తర్వాత మీకు ఫైనల్గా అప్డేట్ అవుతుంది. సో అది మీకు రిలేటెడ్గా ఏదైతే అక్కడ వెబ్సైట్లో మెన్షన్ చేసారో ఆ పర్టికులర్ కోర్స్లోనే ఎన్రోల్ చేసుకోవాలి. సో మీరు సైలెట్ డాట్ ఆర్గ్ అని ఒకటి చెప్పాను నేను, దాంట్లో రిమైనింగ్ దానికి అన్రిలేటెడ్ కోర్సెస్ ఏవైనా ఎన్రోల్ చేసుకుని మీకు పాయింట్స్ రాలేదంటే యాడ్ అవ్వవు. మీరు కంప్లీట్గా కోర్స్ అనేది కంప్లీట్ చేయాలి. కంప్లీట్ అయిన తర్వాత మీకు పాయింట్స్ యాడ్ అవుతాయి. మొత్తం కోర్స్ అనేది కంప్లీట్ చేయాలి. మీరు ఏదో కొన్ని యూనిట్స్ కంప్లీట్ చేసి మాకు పాయింట్స్ యాడ్ అవ్వలేదంటే ఎవరేం చేయలేము. నెక్స్ట్ నెక్స్ట్ చాలామంది డౌట్ ఏంటంటే ర్యాంక్ టాప్లో ఉన్నారు, చాలామందికి three thousand three thousand five hundred points ఉన్నాయి, టాప్లో ఉన్నారు. మా ర్యాంక్ ఏమో చాలా తక్కువ ఉంది, ఫోర్ థౌజండ్లో ఫైవ్ థౌజండ్లో మా పాయింట్స్ చాలా తక్కువ ఉన్నాయి, వీళ్ళకందరికీ ఎలా వచ్చేసాయి అన్న అని అడుగుతున్నారు. వీళ్ళకందరికి పాయింట్స్ ఏంటన్నా ఎలా వచ్చేసాయి, మాకు ఇప్పుడు ఆ టాప్ ర్యాంక్లో ఉండే వాళ్ళకే జాబ్స్ వస్తాయా మాకు రావా అని చెప్పి చాలామంది డౌటు. సో అలా ఏం కాదు, టాప్ ర్యాంక్లో ఉండే వాళ్ళకి డైరెక్ట్గా ఏం జాబ్ ఏమి ఇచ్చారు. ఓకే, వాళ్ళ ర్యాంక్ మెయింటైన్ చే చేయడం వల్ల మీకు అడ్వాంటేజ్ ఏంటంటే మన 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 రెజ్యూమే ఉంది కదా, మీ ప్రొఫైల్ మీ ప్రొఫైల్ని కంపెనీస్కి ఎక్కువ ఫార్వర్డ్ చేస్తారు. ఓకే, ఈ ఈ అండ్ సో అండ్ సో పర్సన్కి ఇన్ని మార్క్స్ వచ్చాయి, ఇతను డైలీ లాగిన్ అవుతాను, కోర్సెస్ నేర్చుకుంటున్నాడు, ఇవన్నీ తనకి ఇంత అంటే ఇంతమందిలో తనకి ఈ ర్యాంక్ అనేది ఇంత ఉందని చెప్పేసి మన ప్రొఫైల్ని కంపెనీస్కి ఫార్వర్డ్ చేస్తారు. సో ఫార్ గవర్నమెంట్ అనేది ఫార్వర్డ్ చేస్తుంది. కొన్ని డైరెక్ట్గా ఒక్క రౌండ్లోనే మిమ్మల్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. అంటే కంపెనీ పాలసీస్, ఇప్పుడు ఒక కంపెనీకి మీ అవసరం ఉంది. ఇప్పుడు కొంతమందికి కమ్యూనికేషన్లో సి వన్ సి టూ వచ్చిందంటే ఇది top grade. C one C two వచ్చింటాయి కదా, సి టూ వచ్చింటే టాప్ టాప్ గ్రేడ్. సపోజ్ మీరు టెలికాలర్ జాబ్స్కి అప్లై చేయాలంటే కమ్యూనికేషన్ అనేది బాగుండాలి కదా. సో అలాంటి వాళ్ళకి డైరెక్ట్గా మీ కమ్యూనికేషన్ బాగుంది కాబట్టి డైరెక్ట్గా హైర్ చేసుకునేయచ్చు. అలాంటి వాళ్ళకి డైరెక్ట్గా జాబ్ ఇచ్చేయచ్చు. మీ కమ్యూనికేషన్లో C one C two grade వచ్చింది, బేసిక్ ఇంటర్వ్యూ తీసుకుని మీకు టెలికాలర్ జాబ్ ఇచ్చేస్తారు. కమ్యూనికేషన్ అనేది ఆ టెలికాలర్ జాబ్స్ ఎవరైతే ఉన్నారో వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ కొంతమంది పెట్టుకున్నారు, వాళ్ళకు కూడా డైరెక్ట్గా ఇచ్చేయచ్చు. చాలా మంది అడుగుతున్నారు, అన్న ఇవన్నీ మనకి సర్వే ఏమో వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్, ఇక్కడేమో మాకు ఆఫీస్ రిలేటెడ్ ఆఫీస్కి వచ్చి వర్క్ చేసే జాబ్సే మాకు వస్తున్నాయి అంటున్నారు. లేదు, మీరు క్యాండిడేట్ రెడీనెస్ అసెస్మెంట్లో ఏవైతే సెలెక్ట్ చేసుకుంటున్నారో అక్కడ మీకు work from home jobs option ఉంది. మేము ఎక్కడైనా వర్క్ చేస్తాము, మాకు ఏ స్టేట్లో జాబ్ అయినా పర్లేదని క్వశ్చన్స్ ఉన్నాయి. అక్కడ మీరు ఏది చూజ్ చేసుకుంటే ఆ జాబ్స్ మాత్రమే రికమెండ్ అవుతాయి. మీరు అక్కడ work from home option select చేసుకోకపోతే మీకు వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ ఏం రావు. ఓకేనా? ఇది క్లారిటీ. అక్కడ మీరు ఏదైతే సెలెక్ట్ చేసుకుంటారో దాని రిలేటెడ్ జాబ్స్ మాత్రమే వస్తాయి. ఓకేనా? ఇక్కడ ర్యాంక్ అనేది ర్యాంక్ మెయింటైన్ చేయడం వల్ల మీకు అడ్వాంటేజ్ అది అండి. సో ఇక్కడ జాబ్స్ అనేది ఆ విధంగా రికమెండ్ చేస్తారండి. సో మీకు ఇప్పుడు కమ్యూనికేషన్ అలా ఉంది కదా, సి వన్ సి టూ వచ్చింటే మీకు డైరెక్ట్గా టెలికాల్ జాబ్స్కి వాటికి డైరెక్ట్గా జాబ్స్ వస్తాయి. అందరికీ డైరెక్ట్గా జాబ్ ఇచ్చేస్తారంటే నేను గ్యారంటీ చెప్పలేను. కొన్ని ఆ కంపెనీస్కి ఇప్పుడు మీరు రెడీగా ప్రిపేర్డ్గా ఉన్నారు, మీరు ఏవైతే స్కిల్స్ పెట్టారో వాటిపైన మీకు మంచిగా టెక్నికల్ ఇంటర్వ్యూ మీరు క్లియర్ చేసుకునేగా ఉంటే ఇస్తారు. ఇంకా ఇంకా కొంతమంది డౌట్ ఏంటంటే మేము అసలు మాకు ఏ స్కిల్స్ లేవు, మాకు ఓన్లీ ఎక్సెల్లో వచ్చు, మేము IT jobs కోసం చూస్తున్నాము, ఇంక వేరే జాబ్స్ అయినా పర్లేదు మాకు, బట్ మాకేమీ తెలియదు కదా మాకు ఎలా అంటారు. ఈ కోర్సెస్లో ఇక్కడ జస్ట్ అక్కడ వీడియోస్ ఏం లేదు, బట్ వీళ్ళకి ట్రైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తారండి. సో దీని గురించి మనకి నెక్స్ట్ అప్డేట్ వస్తుంది. సో ఎవరికైతే ఏమీ లేదో మాకు ఏదో ఒక జాబ్ అయినా పర్లేదు మేము చేసుకుంటాం అంటే ట్రైనింగ్ అనేది ఉంటుంది. అది నెక్స్ట్ ఇంకా మనకి వెబ్సైట్లో అనేది అప్డేట్ రాలేదు, అప్డేట్ వస్తుంది. సో జాబ్స్ అనేది ఈ విధంగా అనేది గవర్నమెంట్ అనేది ఇట ఇచ్చేస్తుంది అని చాలామంది డౌట్ ఏందన్నా, ఇది లింక్డ్ఇన్ లాగా ఉంది, నౌకరీ లాగా ఉంది, ఇంకా ఇక్కడే ఏంటి మేము అక్కడే అప్లై చేసుకుంటే జాబ్ వస్తుంది కదా, మళ్ళీ ఈ ఎగ్జామ్స్ ఎందుకు, ఇవంతా ఎందుకు మాకు అని రీసెంట్ గ్రాడ్యుయేట్స్ అడుగుతున్నారు. లింక్డ్ఇన్లో డైరెక్ట్ మేము ప్రొఫైల్ చూసుకుంటే. కానీ వాళ్ళు ఎవరైతే అలా అడిగారో వాళ్ళకి చెప్తున్నా, సో మీకు అక్కడ లింక్డ్ఇన్లో మీ ప్రొఫైల్ పెడితే మీకు ఏం కాల్స్ ఏం రావు, చాలా కష్టంగా ఉంటుంది కాల్స్. ఇక్కడ గవర్నమెంట్ ద్వారా మనకి పుష్ ఇస్తుంది గవర్నమెంట్ మీకు. సో ఇక్కడ ఈ ఇతను మేము స్కిల్ అసెస్మెంట్ ఎవాల్యుయేట్ చేసాము, ఇతను కమ్యూనికేషన్ ఎవాల్యుయేట్ చేసాము, ఇతను ఆ కోర్సెస్ కంప్లీట్ చేశాడు, ఇతనికి ఇంత వచ్చిందని గవర్నమెంట్ దగ్గర నుంచి ఒక సర్టిఫికేట్ ఇస్తుంది మీకు. అంటే ఇది నెక్స్ట్ మీకు ముందుగా కాల్స్ ఇంటర్వ్యూ కాల్స్ వచ్చేదానికి ఇది ఒక పుష్ అనమాట. సో సో ఆ డౌట్ అయితే పెట్టుకోకండి, మీకైతే హెల్ప్ఫుల్గానే ఉంటుంది. సో దీనిలో ఏం కట్ ఆఫ్ మార్క్స్ అనేది ఏమి లేదండి. సో మార్క్స్ ఎవరికైతే తక్కువ వచ్చాయో మీరైతే రీషెడ్యూల్ ఆప్షన్ వస్తే మాత్రం మీరు ఎగ్జామ్ రాయండి, ఇంప్రూవ్ చేసుకోండి. ఫార్టీ థర్టీ ఫిఫ్టీ అనేది మంచి మార్క్స్ అయితే కాదు నా పాయింట్ ఆఫ్ వ్యూలో. అట్లీస్ట్ సెవెంటీ ప్లస్ ఉండేలాగా చూసుకోండి. మనకైతే అందరికీ చాలా మందికి అయితే త్రీ అటెంప్ట్స్ ఇచ్చారు. ఎవరికైతే మార్క్స్ వచ్చాయో ఆటోమేటిక్గా రీషెడ్యూల్ అవుతుంది. కొంతమందికి ఇంకా రీషెడ్యూల్ బటన్ ఆప్షన్ క్లిక్ చేస్తే రాలేదంట. సో రాకపోతే వెయిట్ చేయండి కొంత టైం, మేబీ వన్ వీక్ పట్టచ్చు, ఇమీడియట్గా వచ్చేసింది ఇంతకుముందు. ఇప్పుడైతే రాకపోతే కొంతసేపు వెయిట్ చేయండి, మీకు రీషెడ్యూల్ ఆప్షన్ వచ్చిన దాకా వెయిట్ చేయండి. అలాగే మనకు తమ్మునైల్లో పెట్టినట్టుగా సో కౌశల్యం Head Office నుంచి కాల్స్ వస్తున్నాయి అని చెప్పి నాకు ఒక సబ్స్క్రైబర్ అయితే కామెంట్ చేశాడు. వాళ్ళు వైజాగ్ అతనంట. సో Head Office నుంచి కాల్ చేస్తున్నా, మెయిల్ ఏం రాలేదంట, జస్ట్ కాల్ చేశారంట. మీకు త్రీ మంత్స్ ట్రైనింగ్ ఉంటుంది, మీరు విజయవాడ వైజాగ్ రావాలని చెప్పారు. ఒక్కరే కామెంట్ చేశారు, అలా మిగతా వాళ్ళకి ఎవరికి రాలేదు. నేను నా సజెషన్ ఏంటంటే ఇలాంటి స్పామ్ కాల్స్ కూడా ఉంటాయి, మీరు జాగ్రత్తగా ఉండండి. సో వాళ్ళు ఇంకా ఏం చేస్తారంటే ఇంకా అంటే ఫేక్ ఉంటాయి. గవర్నమెంట్ దగ్గర నుంచి అయితే మీకు అలా కా కాల్స్ వచ్చేట్టుకుంటే అట్లీస్ట్ మీకు మెసేజ్ రావాలి. మీకు వెబ్సైట్లో ఏం అప్డేట్ రాలేదు, మెయిల్ రాలేదు, ఫోన్కి మెసేజ్ రాలేదు, డైరెక్ట్గా కాల్ వచ్చిందంటే ఇవి చాలా స్పామ్ కాల్స్ ఉంటాయి. మీరు కేర్ఫుల్గా ఉండాలి. డబ్బులు అడుగుతారు, ఊరికేమి ట్రైనింగ్ ఏమి ఇవ్వరు. మీకు త్రీ మంత్ తర్వాత జాబ్ గ్యారెంటీ అని చెప్పారంటే ఇలాంటి ఫేక్ ఉంటాయి. సో మీరు జాగ్రత్తగా ఉండండి. ఇది ఒక పెద్ద స్కామ్ స్టార్ట్ అవ్వబోతుంది దీనిపైన. ఇది కౌశల్యం జాబ్స్ గురించి చాలామంది తెలియదు కదా. ఇలా గవర్నమెంట్ సైడ్ నుంచి మీకు గవర్నమెంట్ కౌశల్యం జీమెయిల్ ఈ మెయిల్ ఐడి నుంచి మెసేజ్ వస్తుంది నెక్స్ట్ ప్రాసెస్ గురించి. ఇంకా చాలామందికి ఎవరికి రాలేదు, నాకు ఒక్క సబ్స్క్రైబరే కామెంట్ చేశాడు. సో మిగతా వాళ్ళకి ఎవరికి రాలేదు. ఇలా స్పామ్ కాల్స్ స్పామ్స్ ఉంటాయి, చూసుకోండి. వాళ్ళకి మనీ అడిగితే మీరు ఆ లింక్లు ఏదైనా పంపిస్తే మీకు జాబ్ గ్యారెంటీ అని చెప్పి క్లిక్ చేస్తే ఫోన్ కూడా హ్యాక్ అయిపోతుంది. ఇది చాలా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్, మీరు జాగ్రత్తగా ఉండండి. మీకు ఏది అఫీషియల్ వచ్చినా మీ వెబ్సైట్లో కానీ మీ మెయిల్ ఐడికి వస్తుందండి, కౌశల్యం డాట్ అని. లేదు వాట్సాప్లో మీకు ఇది మనమిత్ర యాప్ ఉంది కదా, మనమిత్ర నంబర్ నుంచి వస్తుంది, గవర్నమెంట్ ఏపీ గవర్నమెంట్ నుంచి వస్తుంది, అది చూసుకోండి. మీరు ఫేక్ కాల్స్కి ఫేక్ మెసేజెస్కి లింక్ క్లిక్ చేసి మీ ఫోన్ అనేది హ్యాక్ అయిపోతుంది. చాలా జాగ్రత్తగా, ఇది ఒక కొత్త స్కామ్ అనేది స్టార్ట్ అవుతుంది ఆల్రెడీ. సో మీరు అయితే అలర్ట్గా ఉండండి. సో ఫైనల్గా అయితే ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన హైప్ బటన్ ఉంటుంది, సో హైప్ బటన్ పైన ప్రెస్ చేసి పాయింట్స్ ఇవ్వండి.